అందరికీ నమస్కారం. నేను Mohammed Atahar, ex Y S R Telangana party Yadadri Bhuvanagiri జిల్లా అధ్యక్షుడిని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాదాద్రి భువనగిరి జిల్లా మెడికల్ కళాశాల గురించి వాస్తవాలు ప్రజలకు తెలియజేయడం. మనం చూసుకుంటే గత వారం పది రోజుల నుండి పనిలేని బీఆర్ఎస్ నాయకులు కొంతమంది పని కట్టుకొని మన జిల్లాకు మంజూరైన కళాశాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్కి తీసుకుపోతున్నారని దుష్ప్ర దుష్ప్రచారం చేస్తూ అటు ఆలేరు మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టడం, ఇటు భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో ధర్నాలు చేయడం మనం చూసినాం. వాస్తవం నేను చెప్తా ఇప్పుడు. గతంలో ఏడవ నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో విడుదల చేసింది ప్రభుత్వం, జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్. అందులో ఏముందంటే, పెట్టిన ప్రపోజల్కి వారు మన యాదాద్రి జిల్లాకు మెడికల్ కళాశాల కావాలని, దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు, బిల్డింగ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కావాల్సింది, అట్టి కళాశాలను యాదాద్రి భువనగిరి ప్రభుత్వ వైద్యశాలకు అటాచ్ చేయమని చెప్పిండ్రు. అంటే మన భువనగిరి ఏరియా హాస్పిటల్కు ఆ కాలేజీను అటాచ్ చేయాలని చెప్పిండ్రు. కానీ అది జరిగిందా? జరగలేదు. ఏదో ఆలేరు ఎమ్మెల్యే గొంగడి సునీత గారు, అప్పటి ఆలేరు ఎమ్మెల్యే, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత గారు హడావుడి చేసి, మేము కాలేజ్ తెచ్చినాం భువనగిరికి, యాదాద్రి జిల్లాకు వచ్చింది కాలేజు అని అక్కడ యాదగిరిగుట్ట అవతల సైదాపూర్ దగ్గరనే అటు ఆ గుట్టలల్లా ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి శిలాఫలకం చేయించి కొబ్బరికాయ కొట్టిర్రు. అసలు ఆ ల్యాండ్ ఇష్యూలో ఉందని ఆమె గీతలో తెలుసు, అందరికి తెలిసిన విషయమే. తర్వాత ఏమన్నారు, ఈ ల్యాండ్ కిరికిరిలో ఉంది, వేరే ల్యాండ్ అని చెప్పిర్రు. అంటే ఎంత అబద్ధం అంటే పచ్చి అబద్ధాలు. ఆ జీవో గిట్ల పనికిరాని జీవో, వాళ్ళు ఇచ్చింది ఒకటి, వీళ్ళు చేసింది ఒకటి. అంటే ఆ జీవోకు విలువ లేదు, ఆ జీవో పనికిరాని జీవో. దాంట్లో ఉన్నది ఏంటంటే దాంట్లో ఏం మెన్షన్ చేయాలి, ఈ కళాశాలకు ఇన్ని కోట్ల నిధులు ఇస్తున్నాం, ఫలానా ప్లేస్లో ఇన్ని ఎకరాల జాగిస్తున్నాం, ఇవన్నీ మీరు చూసుకోవాలని ఎటు మెన్షన్ చేయలేదు. కేవలం ఏంటంటే ప్రపోజల్ వచ్చింది జిల్లాకు మెడికల్ కళాశాల గురించి, దాన్ని భువనగిరి ఏరియా హాస్పిటల్కు అటాచ్ చేయాలి, రోడ్ అండ్ బిల్డింగ్స్ వారు బిల్డింగ్ చూసుకోవాలి, మిగతా పని టిఎస్ఎంఐడిఎస్ వాళ్ళు చూసుకోవాలని ఆ జీవోలో ఉంది. ఆ జీవో గిట్లా నేను పొద్దుగాల తెప్పించిన. ఇందులో నుంచి ఎందుకు మాట్లాడలేదంటే నేను ఏదైనా కానీ ఆధారం లేని నేను మాట్లాడా, నేను ఆధారాలతో సహా సత్యం మాత్రం మాట్లాడతా. ఈరోజు నేను మార్నింగ్ జీవో వచ్చింది, జీవో తెప్పించి చదివిన దాంట్లో క్లియర్గా ఉంది. అంటే ఈ బీఆర్ఎస్లో ఏంటంటే గత పది సంవత్సరాల నుండి పబ్లిక్ను మాయామాటలు చెప్పి మోసం చేసిండ్రు. మళ్ళా ఇప్పుడు వాళ్ళు ఓడిపోయినరు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి వాళ్ళని ఎట్లా వాళ్ళ పేరు చెడగొట్టాలనే ఉద్దేశంతో ఈ పనికిరాని ధర్నాలు, ప్రెస్ మీట్లు పెడుతుర్రు. మీకు ఒకటే చెప్తున్నాం, మీరు పనికిరాని జీవో తీసి ఏదో ఉత్తుత్తి శంకుస్థాపన చేసినారు, కొబ్బరికాయ కొట్టినారు. కానీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం బరాబర్ మెడికల్ కళాశాలను స్థాపిస్తుంది. అంతేగాని మీ లెక్క ఉత్తుత్తి మాటలతో ప్రజల్ని మభ్యపెట్టే లేదు. నిన్నగాక మొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు క్లియర్గా చెప్పిర్రు, యాదాద్రి మెడికల్ కళాశాల ఇక్కడికి పోదు, బరాబర్ ఇక్కడే ఉంటుందని చెప్పిర్రు. మేము గిట్లా చెప్తున్నాం, మన జిల్లాకు మంజూరైన కళాశాల ఎటు పోలేదు, పోదు గిట్లా. గతంలో మన జిల్లాకు మెడికల్ మంజూరైన కళాశాల జిల్లా కేంద్రంలో చుట్టుపక్కల ఉండాలని ప్రతిపక్ష పార్టీలు, బీడీఎఫ్ అందరం కలిసి వారం రోజులు ధర్నా చేసినాం. ఆ సమయంలో కనీసం లోకల్ ఎమ్మెల్యే కానీ ఆలేరు ఎమ్మెల్యే కానీ స్పందించలేదు. పైగా భువనగిరిలో ఒక పెద్ద నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ ఒక పెద్ద నాయకుడు ఏం చెప్పాడంటే, కొంతమంది పనిలేని వెధవలు అలా చౌరస్తా మీద మెడికల్ కళాశాల గురించి ధర్నా చేస్తున్నారని ఎగితా ఎగతాళి చేసే మాటలు మాట్లాడిండు. కానీ ఏమైంది, దేవుడు ఏం చేసిండు, నిన్న అదే నాయకుడు వచ్చి అదే చౌరస్తా మీద రోడ్డు మీద కూర్చుండు మెడికల్ కళాశాల కావాలంటే. అంతే ఎంత చేష్టలు అంటే, ఎలాంటి చేష్టలు అంటే వీళ్ళకు అసలు ఎటు సుధరాయిస్తలేదు వీళ్ళకి ఏం చేయాలో. గతంలో మీరే అవ అవహేళన చేసి అలా మీరే ఆడుకొచ్చి రోడ్డు మీద కూర్చున్నారంటే దేవుడు ఎంత దిగదా చూసినావా? ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉండే, ఇప్పుడు గిట్లా ప్రజల పక్షాలనే ప్రజల పక్షానే ఉంటుంది. రాబోయే రోజుల్లో గిట్లా ఈ మెడికల్ కళాశాల ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్ళదు కూడా. మరొకసారి చెప్తున్నా బీఆర్ఎస్ నాయకులారా, అసత్య ప్రచారాలు మానుకోండి, అబద్ధాలు చెప్పడం మానుకోండి. మీకు వీలైతే రాజకీయం చేయాలనుకుంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఏదైతే ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సిక్స్ గ్యారంటీస్, దాని గురించి ప్రతి వార్డులలో మేము అన్ని డాక్యుమెంట్ తీసుకుంటుర్రు, వాళ్ళకి పోయి హెల్ప్ చేయండి. అంతేగాని ఇటువంటి రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద కూర్చోని అసత్య ప్రచారాలు చేస్తే మాత్రం వచ్చే తాప ఊరుకునే ముచ్చట్లేదని నేను హెచ్చరిస్తున్నా. ధన్యవాదాలు.